కాంగ్రెస్ సర్కార్పై వరుస పోరాటాలకు సిద్ధం. రాష్ట్రాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం పీడిస్తుంది. హామీలను అమలు చేయకుండా మోసం. కాంగ్రెస్ ద్రోహాన్ని ప్రజలకు వివరించాలి. వరంగల్ సభతో కాంగ్రెస్ అంతానికి ఆరంభం. ఇంతకుముందు బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మాట్లాడిండ్రు కదా అక్కడ వరంగల్లో, ఆ ముచ్చట్లు. ఇక రైతులు కాదు అందాల పోటీలే ముఖ్యం. ధాన్యపు రాసులను గాలికి వదిలేసి రేవంత్ అందాల రాసుల చుట్టూ తిరుగుతుండు. రైతుల ఇబ్బందులను పట్టించుకోవడం లేదు. ప్రభుత్వం మాటలను మాటలు ఘనం, చేతలు శూన్యం. దేశం కోసం సరిహద్దులో యుద్ధం చేస్తాంటే కొనుగోలు కేంద్రాల్లో రైతులు యుద్ధం చేస్తాండ్రు. కొన్న పంటకు డబ్బులు దిక్కు లేదు, బోనస్ ఊసేలేదు, పెట్టుబడి సాయం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఆందోళన చేస్తుండ్రు. తాలు తరుగు పేరుతో రైతులకు అన్యాయము. కేటీఆర్ పగ్గాలిస్తే తప్పకుండా స్వాగతిస్తా. నేను క్రమశిక్షణ గల పార్టీ కార్యకర్తను. నా లీడర్ కేసీఆర్ ఏది చెప్తే అదే చేస్తా. తెలంగాణ భవన్లో మాజీ మంత్రి harish rao ఆడ కొంతమంది విలేకరులు అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానం చెప్పిండ్రు. ఒకవేళ బాధ్యతలు అప్పచెప్తే స్వాగతిస్తాను. ఈ అంశాలన్నీ మాట్లాడిండ్రు. మొత్తం మీద రైతులను ముంచుతా ఉన్నది రేవంత్ రెడ్డి సర్కార్. రైతుల నాగం చేస్తా ఉన్నది. బోనస్ లేదు, రైతు భరోసా లేదు, రైతు బంధు లేదు, రైతు రుణమాఫీ అందరికీ చేయలేదు అని చెప్పేసి ఆ రైతుల తరపున రైతుల పక్షాన మాట్లాడినరు. రైతుల తరపున రైతుల బాధలు ఎన్నిసార్లు ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయినా కూడా దున్నపోతు మీద వాన పడ్డట్టున్నారు, నిమ్మకు నీరెత్తినట్టున్నారు. కానీ సోయి లేదు వాళ్ళకు రైతుల మీద అనేది ఇక్కడ అర్థమైతా ఉన్నది. రైతులను పట్టించుకున్న పాపాన పోతలేరు ఆయనకి. ఇలా అందాల పోటీలు ఇంపార్టెంట్. ఇంతమంది రైతులు నేల రాలుతా అంటే అందాల పోటీలు ఇంపార్టెంట్ ఆయనకి. ఇలా అందాల పోటీలలో బిజీ ఉన్నారు. వాళ్ళ విందు చూస్తే ఆహా విందు ఓహా విందు అంటాం. చౌహముల్లా ప్యాలెస్ లో miss world అందగత్తెలకు విందు. ప్రత్యేక హైదరాబాదీ వంటకాలకు ఫిదా అయిన అందాల భామలు హాజరైన సీఎం రేవంత్ రెడ్డి. అందాల భామల మధ్య సీఎం రేవంత్ రెడ్డి నాగార్జున కూర్చొని భోజనాలు చేసిర్రు, విందులు చేసిర్రు. మొత్తం మీద ప్రత్యేక హైదరాబాదీ వంటకాలకు ప్రియారిటీ ఇచ్చిర్రు. వంటల పుట్టిగానే వస్తుందా? ఓ పది మంది దావతలు కూర్చుంటేనే ఇవాళ రేపు లక్ష రూపాయలు లేస్తా అన్నాయి. పది మంది దావతలు కూర్చుంటేనే ఇవాళ రేపు లక్ష రూపాయలు. అది మామూలుగా మనం తినే తిండి అండి పెట్టుకున్నా కూడా, మటనో చికెనో అండి పెట్టుకున్నా కూడా ఈజీగా లక్ష రూపాయలు తెస్తా ఉన్నాయి పది మంది దావత్ కాడ కూడితే. ఇక ఇది వీళ్ళు ఆడికెళ్ళి వచ్చిండ్రు. ఈ రెండు వందల కోట్లే అయితే ఆ చెప్పుండ్రి. వీళ్ళు ఉట్టుట్టుగా పోయాక వేములవాడలో ముప్పై రెండు వేలకు ఒక్క ప్లేట్ భోజనం తినచ్చిర్రు ఉట్టుట్టుగా. ఇలా అందాల భామలు వచ్చిర్రంటే ఉట్టి భోజనం తింటారా వాళ్ళు? చెప్పుర్రి. కా తిండికి ఏడ్పించే రకం కాదు తెలంగాణ సమాజం. కానీ ఇలా మొత్తం మీద ఆగం చేస్తా ఉన్నారు. ఒకవైపు పైసలు లేవనుకుంటేనే ఒకవైపు తెలంగాణ రాష్ట్రాన్ని ఇలా గవర్నమెంట్ ఎంప్లాయీలు అడుగుతున్నారు కదా, ఏం సమాధానం చెప్తారు వాళ్ళకి చెప్పాలి.